Hello friends, welcome to Muralikrishna YouTube channel. మనం చూస్తున్నది మన సొంత క్రాపు, మన సొంత పొలం అండి. చూడండి, ఈ తోటకు వచ్చి సుమారుగా 10 కటింగ్లు అయిపోయినాయి. ఏ విధంగా తోట ఉందనేది మీరే గమనించగలరు. ఈ తోటకు వచ్చి K+S company వారి 0-37-37 ప్లస్ 0.02 బోరాన్ ఉండేది. ఎకరాకు వచ్చి ఒక బ్యాగ్ లెక్క ప్రకారం 3 సార్లు వాడామండి. చూడండి, ఇప్పుడు కూడా 10 కోతలు అయిపోయినా కూడా ఏ విధంగా కాయబడుతూ ఉంది, సిగురుంది చూడండి. ప్రతి ఒక్కరు కూడా K+S వారి 37 37 వాడుకోండి, బాగా వస్తాయండి. మీకేమైనా డౌట్ ఉంటే ఇక్కడ కింద నెంబర్ పెడతాము, ఫోన్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా చెప్తారండి. చూడండి, 10 కోతలు అయిపోయినా కూడా ఈ విధంగా రావడానికి మీకు K+S వారి ఎరువులు వాడండి. ఇంతకుముందు వచ్చి 9-40-10 వాడామండి. చూడండి. Okay, thank you friends.